తీసుకుంటా.
అదా?
ఇది ముప్పై తీసుకుంటా, షార్ట్కి ఇరవై రూపాయలు తక్కువ పెట్టాను నేను. పది రూపాయలకి అసలు ఎవరికి రుద్దాను నేను. ఇక్కడ పెడతాను,
ఉమ్.
వస్తుంది చూడు.
నాకైతే ఇవి చాలా ఇష్టం, పాతకాలం వస్తువులు. మీ ఇంట్లో ఉన్నాయా?
ఏంటా ఇది అనుకుంటున్నారా?
సఫా చేసి
చాటలు మనకి కిచెన్లోకి చాలా ఉపయోగపడతాయి కదా, లేడీస్కి చాలా అవసరం. ఈ ఆంటీ నాకు ఒక టెన్ ఇయర్స్ నుంచి తెలుసు అనమాట. ఆమె నాకు ఇంటికొచ్చి చాటలు ఇచ్చి అలాగే వాటిని మళ్ళీ శుభ్రంగా అలికేసి ఇస్తుంది అనమాట.
నీళ్ళు చల్లపోతే అంటుకోదే.
మంచిగా పట్టుకుంటుంది ఇట్లా.
మంచిగా నీట్గా చేసి ఇస్తుంది.
షార్ట్కి వేయకుండా నడుస్తుంది కానీ గంపకి వేయాలి.
ఈ బాస్కెట్కి అలాగే లాస్ట్లో ఒక చాట ఉంది, ఆ చాట కూడా అల్లిందనమాట.
ఎందుకంటే ఇవి సందులు ఎక్కువ ఉంటాయి, అది సాపుగా ఉంటుంది కదా, ఇది సందులే పోతుంది ఇట్లా.
ఆ రెండింటికి కలిపి ట్వంటీ రూపీస్ తీసుకుంది.
పేలు పోతున్నాయి, అట్లే రుద్దితే పేడలు పోతాయి, అందుకనే వేస్తా.
కొత్తవి తీసుకుంటే కనుక ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పింది.
ఊడిపోతాయా?
ఈ
ఆహా, ఇట్లా ఊడిపోదు, పేడలు ఉంటాయి కదా, అవి నాకు నాకు కుచ్చుకుంటాయి.
ఉమ్. ఆ, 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 పుల్లల్లాగా.
ఇట్లా నీళ్ళు వేసినామనుకో మెత్తపడుతుంది, నాకు రుద్దడానికి మంచిగా వస్తుంది.
ఆహా. అదేలే, the సైడ్ ఉన్న పుల్లలు.
ఇట్లా సాపు అనేది మంచిగా వస్తుంది అన్నమాట. అట్లా ఉట్టిది రుద్దినాం అనుకో, ఒట్టిది పేలు వచ్చేసాయి.
ఉమ్.
ఇంకా నాకు చేయి
పసుపు వేయాలా దాంట్లో?
ఏంలేకే మంగా ఇక్కడే కలుపుతా కానీ నీ బుట్టికి నీకే ఉంటుంది, నాకెందుకు పసుపు.
చాలా వేయాలా?
చాలు చాలు చాలు.
నాకు ఒక్కొక్కటి టెన్ రూపీస్ కాడికి అంటే ట్వంటీ రూపీస్కి అల్లేసి ఇచ్చిందనమాట. చాలా బాగా నీట్గా చేసింది. కొత్తది తీసుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పింది. నేను
ఎప్పటికే
నాకు తెలియదుగా నీళ్ళు బాగా వేస్తావా?
తీసుకున్నప్పుడు ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను, అంటే యాభై రూపాయలకి తీసుకున్నాను ఒక్కొక్కటి.
నువ్వు వేస్తే ఉట్టిగానే మళ్ళీ ఎందుకు పైన
చాట కూడా యాభైకి తీసుకున్నాను. చాట ఈ బుట్ట రెండు అల్లితే థర్టీ రూపీస్ తీసుకుంటుంది. నాకు వచ్చేసి ట్వంటీ రూపీస్కే చేసిందనమాట. అంటే ఒక్కొక్క దానికి టెన్ టెన్ తీసుకుంది.
ఇట్లాంటివంటే నాకైతే చాలా ఇష్టం.
మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. Thank you so much.
నీళ్ళు చల్లపోతే అంటుకోదే.
మంచిగా పట్టుకుంటుంది ఇట్లా. షాట్కి వేయకుండా నడుస్తుంది కానీ గంపకి వేయాలి.
ఉమ్.
ఎందుకంటే ఇవి సందులు ఎక్కువ ఉంటాయి, అది సాపుగా ఉంటుంది కదా, ఇది సందులే పోతుంది ఇట్లా. పేలు పోతున్నాయి, అట్లే రుద్దితే పేడలు పోతాయి, అందుకనే వేస్తా.
ఊడిపోతాయా?
ఆహా, ఇట్లా ఊడిపోదు, పేడలు ఉంటాయి కదా, అవి నాకు నాకు కుచ్చుకుంటాయి.
ఉమ్. ఆ, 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 పుల్లల్లాగా.
ఇట్లా నీళ్ళు వేసినామనుకో మెత్తపడుతుంది, నాకు రుద్దడానికి మంచిగా వస్తుంది.
ఆహా. అదేలే, the సైడ్ ఉన్న పుల్లలు.
ఇట్లా సాపు అనేది మంచిగా వస్తుంది అన్నమాట.
అట్ట ఉట్టిది రుద్దినాం అనుకో, ఒట్టిది పేలు వచ్చేసాయి.
ఉమ్.
ఇంకా నాకు చేతి తీసుకుంటా.
అదా?
ఇది ముప్పై తీసుకుంటా, షార్ట్కి ఇరవై రూపాయలు తక్కువ పెట్టాను నేను. పది రూపాయలకి అసలు ఎవరికి రుద్దాను నేను. ఇక్కడ పెడతానా?
ఉమ్.
వస్తుంది చూడు. అప్పుడు మన షార్ట్ పంపించినప్పుడు అది పంపించేది ఉండే.